సో మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన చేయాలి, అదేవిధంగా స్వామివారి ప్రతిష్టతకి ఏమాత్రం భంగం కలిగించి కలిగించే విధంగా ఉండకూడదు, ఖచ్చితంగా ఆయన ప్రతిష్టతను పెంచాలి అనేటువంటి రీతిలో కొత్తగా ఏర్పడినటువంటి పాలక మండలి అడుగులు వేస్తాం. దానికి సంబంధించి గతంలో కూడా వారి సమావేశంలో తీర్మానం కూడా చేసిన పరిస్థితి ఉంది. అన్య మతస్థులకి వేరే శాఖల్లో ఉద్యోగాలకు బదిలీ చేసేటువంటి ఒక అవకాశం కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. స్థానికులకి ఎవరైతే తిరుమ తిరుపతి స్థానికంగా ఉన్నటువంటి వారికి వారానికి ఒకరోజు వారికి దర్శన భాగ్యం కల్పించేటువంటి ఒక అవకాశం. అదేవిధంగా ఇప్పుడు లడ్డు కల్తీ వివాదం ఏదైతే ఉందో దీని మీద సుప్రీంకోర్టు ఆదేశాలతోటి సిబిఐ అధికారుల పర్యవేక్షణలో సిట్ బృందం విచారణ అయితే చాలా వేగవంతంగా జరుగుతుంది. సో ఎన్ని రోజుల్లో ఈ విచారణ పూర్తవుతుంది, వాస్తవాలు ఎప్పుడు బయటకు వస్తాయి అనుకోవచ్చు కిరణ్ గారు?
అందరికీ నమస్కారం అండి. సార్ బ్రహ్మనాయుడు గారు, మనందరం మనందరం తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరిగిందని తెలిసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి బ్రహ్మనాయుడు గారు.
అవును.
అంటే ఎంతో పవిత్రంగా భావించే ఒక లడ్డు, దేవుణ్ణి మనం దర్శనానికి వెళ్ళకపోయినా ఆ లడ్డు తీసుకుని కళ్ళకద్దుకుని తింటాము. ఆ గుండు చేయించుకుని వచ్చిన వాళ్ళని, తలనీలాలు ఇచ్చి వచ్చిన వాళ్ళని ఆ తలకి నమస్కారం చేసి సాక్షాత్తు దేవదేవుడికి నమస్కారం చేసినట్టు అంత పవిత్రంగా తిరుమలను మనం భావిస్తూ తిరుమల వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళందరూ కూడా చాలా పరమ పవిత్రంగా లడ్డూని భావిస్తారు. కానీ గడిచిన ప్రభుత్వంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి కలిసిందని, అందులో జంతువుల కొవ్వు కూడా కలిసిందని తెలిసి అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. పలు సందర్భాల్లో చాలా మంది సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కేంద్ర I mean supreme court ఏం చెప్పిందంటే, కొంతమంది సిబిఐ అధికారులు మరియు కొంతమంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఆ మిక్స్ లో వెళ్ళండి ఒక ఎస్ఐటి కింద, అంటే ఒకే రాష్ట్ర ప్రభుత్వం మీద కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నారు కాబట్టి సిబిఐ సంబంధించిన అధికారులు కొంతమంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన స్టేట్ అధికారులు కొంతమందితో కలిపి ఒక ఐదుగురితో ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మన గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అదేవిధంగా సిబిఐకి సంబంధించి వీరేష్ ప్రభు గారు, మురళీ రంభా గారు, అదేవిధంగా వైజాగ్ రేంజ్ డిఐజీ గోపీనాథ్ జెట్టి గారు, వీళ్ళందరూ కూడా ఆ టీంలో ఉన్నారండి, ఆ సిట్ టీంలో ఉన్నారు. అయితే గడిచిన మూడు రోజులుగా ఏదైతే తమిళనాడులోని ఏఆర్ డైరీ ఉందో, ఏఆర్ డైరీలో కూడా సోదాలు చేస్తా ఉన్నారు. దాదాపు మూడు టీమ్స్ గా విడిపోయారు. డిఎస్పీలు, ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, కొంతమంది ఎస్ఐలు కలిపి మూడు టీమ్స్ గా డివైడ్ అయ్యి, ఒక టీం ఏమో ఏఆర్ డైరీలో వాళ్ళు సోదాలు చేస్తా ఉన్నారు, ఇంకో టీం ఏమో వైష్ణవి డైరీ ఏదైతే ఉందో వైష్ణవి డైరీ కూడా, అంటే టెండర్ వచ్చిందేమో ఏఆర్ డైరీకి, వైష్ణవి డైరీ కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. వైష్ణవి డైరీ నుంచి కూడా నెయ్యి సప్లై అయ్యిందన్న ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు కూడా A R dairy I mean Vaishnavi డైరీలో కూడా సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. అక్కడ వీళ్ళు పాల సేకరణ ఎక్కడి నుంచి చేస్తా ఉన్నారు, నెయ్యి ఉత్పత్తి ఎలా జరుగుతా ఉంది, వీళ్ళ వెండార్స్ ఎవరు, ఎక్కడెక్కడి నుంచి వీళ్ళు సరుకులు తీసుకుంటా ఉన్నారు, అవన్నీ కూడా ఈ సిట్టు దర్యాప్తులో తెలిసే పరిస్థితి ఉందని మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇంకొక టీం వచ్చేసి ఆ మన ఆ తిరుమలలో తిరుమలలో ఏదైతే కొనుగోలు I mean తిరుమలకు సంబంధించి ముడి సరుకులు ఎవరైతే కొంటారో ముడి సరుకులు కొనే పరిస్థితి ఎక్కడ ఉందో, అదేవిధంగా పోటు లడ్డు తయారీ పోటులో వాళ్ళు ఏ ప్రొసీజర్ ఫాలో అవుతారు, వాటన్నిటి ఆ అన్ని ప్రాంతాల్లో కూడా సిట్టు అధికారులు వాళ్ళు దర్యాప్తు చేస్తా ఉన్నారు.
తిరుమల, అవును
అదేవిధంగా ఏ ల్యాబ్ ఏదైతే ఉందో ఎస్ఎంఎస్ ల్యాబ్ అని, ఆ ల్యాబ్ ఏదైతే ఉందో అందులో కూడా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తా ఉన్నారు. ఈ ఈ రోజున మనందరి మనోభావం ఏంటంటే దేశ ప్రజల మనోభావాలు, అదేవిధంగా టీటీడీ గురించి ఆవేదన పడుతున్న వాళ్ళ మనోభావాలు ఏంటంటే టీటీడీలో కూడా ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. ఈ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో సక్రమంగా ప్రాపర్ గా జరిగి అసలైన దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవాలి. తిరుమల లడ్డు ప్రసాదంలో కానీ, అక్కడ జరుగుతున్న అన్న ప్రసాదంలో కానీ, తిరుమలలో జరుగుతున్న క్రతువుల్లో కానీ ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా నాణ్యమైన సరుకులనే వాడాలి. అలాగే ఆ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి. తిరుమలని ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే అన్య మతస్థులు చాలా ఎక్కువ మంది అయిపోయారని చెప్పి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. తిరుమలలో ఏ మతాన్ని ఆచరించే వాళ్ళు ఆ మతానికి సంబంధించిన దేవాలయాల్లో వాళ్ళు కనుక పనులు చేస్తా ఉంటే వాళ్ళు కొంచెం శ్రద్ధగా ఆ ఆ దేవుడి మీద ప్రేమతో చేస్తారనే ఒక ఆలోచన ఉంటది.
అవును,
కాబట్టి ఖచ్చితంగా ఇతర మతస్థులు అయితే కొంచెం ఆ నెగ్లిజెన్స్ ఉంటదనే పరిస్థితుల్లో ఖచ్చితంగా అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐదర్ విఆర్ఎస్ తీసుకొని ఆ వెళ్ళిపోయేలాగా, లేదంటే వేరే ప్లేసెస్ కి వాళ్ళని చేసేలాగా, అంటే ఆ ఉద్యోగాలు ఉంటాయి కానీ వేరే ప్లేసెస్ కి వాళ్ళని గవర్నమెంటే పంపించేలాగా, వాళ్ళ వాళ్ళ జీత వాళ్ళ ఉద్యోగ భద్రతకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా వాళ్ళని వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేసి వేరే కార్యక్రమాల్లో వాళ్ళ సేవలను ఉపయోగించుకునేలాగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా ఉంది.
వేరే శాఖకి బదిలీ. అవును
అదేవిధంగా కొత్తగా నియమితులైన టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన శ్రీవాణి ట్రస్ట్ ను కూడా రద్దు చేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
అవును
ఖచ్చితంగా అందులో గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయనేది పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఆ దాదాపు ఒక్కొక్క మనిషికి పదివేల రూపాయలు డబ్బులు కట్టించుకుని వాళ్ళకి కేవలం ఐదు వందలు వెయ్యి రూపాయలకు సంబంధించిన రసీదే ఇవ్వటం, కొన్ని వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కూడా ఆరోపణలు వచ్చినాయి. ఈ సిట్ అధికారులు నాకు తెలిసి దాని ఆ కోణంలో కూడా విచారణ చేస్తారనేది అయితే చెయ్యాలని అయితే నేనైతే బలంగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే శ్రీవారికి ఎంతో ప్రేమగా కానుకలు, మొక్కుబడులు, ఇచ్చే పరిస్థితి ఉందండి. కానీ గత ప్రభుత్వం మనం చూసాం, శ్రీవారికి సంబంధించిన ఆస్తులు కూడా వేలం వేసేయాలని చెప్పి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేసిన పరిస్థితుల్లో వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకోవటం కూడా జరిగింది.
అవును
సో ఇటువంటి పరిస్థితుల్లో తిరుమల ప్రసాదానికి సంబంధించి కానీ, తిరుమలలో జరుగుతున్న సేవలకు సంబంధించి కానీ, అక్కడ విఐపి దర్శనాలకు సంబంధించి కానీ, లేదా ఆ శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా శ్రీవారి మనో శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాలు కూడా కాపాడాల్సిన బాధ్యత కోర్టుల మీద, న్యాయ వ్యవస్థల మీద, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా అయితే ఈ సిట్కు సంబంధించి నాకు తెలిసి ఇంకొక ten fifteen days investigate investigation జరుగుతుందని అయితే మనకు తెలుస్తా ఉంది. So as early as possible నిజాలు బయటికి రావాలని అయితే నేను బలంగా కోరుకుంటా ఉన్నాను బ్రహ్మనాయుడు గారు.
అంటే ఏమొస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కిరణ్ గారు? కల్తీ ఖచ్చితంగా జరిగింది అనేటువంటిది విచారణలో తేలుతుందని మీరు భావిస్తున్నారా?
బ్రహ్మనాయుడు గారు ఎందుకంటే కల్తీ జరిగిందని మేము బలంగా నమ్ముతా ఉన్నాం.
ఓకే,
ఎందుకంటే ఇంతకు ముందున్న క్వాలిటీ గడిచిన ఐదు సంవత్సరాల్లో లేదండి. అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు లడ్డు క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
అవును,
ఇప్పుడు మీరు ఆ లడ్డూని పట్టుకుంటే మీ చేతికి నెయ్యి అంటుకోవటం కానీ, ఆ నెయ్యికి సంబంధించి ఆ డ్రై ఫ్రూట్స్ కి సంబంధించి ఆ స్మెల్ కూడా, ఆ స్మెల్ అనొచ్చో లేదో ప్రసాదాన్ని నాకు తెలియదు, బట్ అది మీ మీరు అది తినంగానే మీకు ఒక ఒక రకమైన తన్మయత్వం వస్తుంది లడ్డు తిన తింటుంటే.
స్మెల్, అవును, మంచి
కానీ ఇంతకు ముందు లడ్డు మనం తింటుంటే అది గడ్డగట్టిపోయి ఎండిపోయినట్టు, చాలా హార్డ్ గా ఉండటం, టేస్ట్ లేకపోవటం, చాలా కంప్లైంట్ చేశారు.
వారం పది రోజుల్లో గట్టిగా అయిపోయేది లడ్డు.
అన్నప్రసాదం కూడా లడ్డు గట్టిగా అయిపోయేదండి ఒకటి రెండు రోజులకే. ఈ రోజున తిరుపతి నుంచి మనం లడ్డు తీసుకొస్తే ఈ రోజున వారం పది రోజుల వరకు అది ఫ్రెష్ గానే ఉంటుంది.
అది అందరు, అవును వాస్తవం.
ఇంతకు ముందు ఆ లడ్డు ఒకటి రెండు రోజులకి గట్టి పడిపోయి టేస్ట్ లెస్ గా ఉండి ఆ నాణ్యమైన సరుకులు వాడకపోవటమా, లేకపోతే నెయ్యికి సంబంధించిన కల్తీ జరిగిన కారణంగానా, లేకపోతే ఏ కారణంగానే అవనివ్వండి, ఆ లడ్డూలో అయితే ఇంతకుముందు అంత ఇంత టేస్ట్ ఉండేది కాదు, గతంలో ఉండేది. కానీ మధ్యలో చాలా చేంజ్ వచ్చేసిందండి. అదేవిధంగా అన్నప్రసాదంలో కూడా క్వాలిటీ తగ్గిపోవటం, అక్కడ సిబ్బంది సరిగ్గా పట్టించుకోకపోవటం, భక్తుల మీద దుర్భాషలు ఆడటం, లేకపోతే వాళ్ళతో సరిగ్గా బిహేవ్ చేయకపోవటం, అలాగే అక్కడ దళారులు ఎక్కువైపోయి పైన కొండ మీద దళారులు ఎక్కువైపోయి దర్శనానికి వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితుల్లో సిఫార్సు లెటర్లు ఎక్కువైపోయి, రికమెండేషన్ లెటర్లు ఎక్కువైపోయి, మంత్రులు వెళ్ళినప్పుడు, ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు ముప్పై నలభై మందిని ఆ దర్శనానికి తీసుకెళ్లే పరిస్థితుల్లో ఒక్కో లెటర్ మీద వంద మందికి పైచిలకు
అవును, అధికార దుర్వినియోగం పెద్ద ఎత్తున స్వామివారి దగ్గర.
ఒక ఒక్క విషయంలో ఒక్క మాటలో చెప్పాలంటే అధికార దుర్వినియోగం.
అవును,
సో ఈ రోజు సిట్ అధికారులు ఖచ్చితంగా ఆ రోజున ఉన్న పాలక మండలిని కూడా ఎంక్వైరీ చేయాలి, ఇంట్రాగేట్ చేయాలి. పాలక మండలిలో ఎవరైతే ఉన్నారో
మీ మీరు అన్నట్టు అంతకుముందు స్వామివారి లడ్డూ ప్రసాదం తింటుంటేనే ఆ లడ్డూ ప్రసాదం అనేటువంటి అంటే అది చూడకుండానే వాసన ఆ విధంగా వచ్చేది. స్వామి తిరుపతి లడ్డూ ప్రసాదం ఎవరో తింటున్నారు ఆ విధంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ఆ కానీ ఆ పరిస్థితులు గతంలో లేవు, గట్టిపడిపోవటం ఓ ఐదారు రోజులకే. సో అవన్నీ ఉన్నాయి ఖచ్చితంగా. అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి పాలక మండలి మళ్ళీ గత వైభవాన్ని, స్వామివారి గత ప్రతిష్టతని కాపాడాలి, భక్తులకి ఖచ్చితంగా నమ్మకాన్ని కలిగించాలి.
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు, ఇంతకు ముందు ఇంతకు ముందు ఆ క్యూ లైన్ లో కూడా గతంలో మనకి పిల్లలకి పాలు కానీ లేకపోతే ఆ టిఫిన్స్ కానీ అవి పెట్టేవాళ్ళండి కంపార్ట్మెంట్ లో కూర్చున్న వాళ్ళకి.
అవును, ఇచ్చేవారు ఇచ్చేవారు ఆవు పాలు ఇచ్చేవారు, ఆవు పాలు ఇచ్చేవారు, ప్రతి ఒక్కరికి ఇచ్చేవారు.
సో ఫైవ్ ఇయర్స్ అవంతా మిస్సింగ్, అక్కడ ఏమి లేదు.
క్యూ లైన్లో కనీసం ఒక్కొక్క మనిషి క్యూ లైన్లో పది గంటలు దర్శనానికి పది గంటలు పడితే కనీసం టూ టైమ్స్ ఆవు పాలు తాగేవారు.
కరెక్ట్. ఆవు పాలు తాగేవాళ్ళు, వాళ్ళు అక్కడ పొంగల్ పెట్టేవాళ్ళు పొంగల్ పెట్టేవాళ్ళు, దద్దోజనం పెట్టేవాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంటే ఎనిమిది తొమ్మిది గంటలు జనం ఎక్కువైపోయినప్పుడు, ప్రజలు ఎక్కువ, భక్తులు ఎక్కువ వచ్చినప్పుడు టైం పట్టేదండి.
ఎందుకంటే మనం మనం కూడా వెళ్తుంటాం కదా, సంవత్సరం రెండు సంవత్సరాలకో సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా. అవును అవును
కానీ వాళ్ళకి అంత అలసట తెలిసేది కాదు ఇంతకు ముందు.
అవును
కానీ గడిచిన ప్రభుత్వంలో అవన్నీ కట్ చేసేసి లడ్డూ రేట్లు ఏమో పెంచేశారు, క్వాలిటీ ఏమో తగ్గించేశారు, ముడి సరుకులు క్వాలిటీ తెస్తున్నారా లేకపోతే సెకండ్ గ్రేడ్ తెస్తున్నారా అనేది కూడా ఖర్చు తెచ్చారా అనేది కూడా ఈ సిట్టు విచారణలో తేలుతుంది బ్రహ్మనాయుడు గారు. సో తిరుమలని తిరుమలలో జరిగిన అవకతవకలు, తిరుమలలో జరిగిన అక్రమాలు అన్నీ కూడా సిట్టు విచారణలో వెలుగులోకి వచ్చి ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుంది బ్రహ్మనాయుడు గారు.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను. Right right.